Praise the Lord. ఈ ఉదయకాలము కృపావార్త సమయానికి మీకు అందరికీ స్వాగతం. చేరవచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ప్రతి ఉదయం మనము వాక్యం ధ్యానిస్తున్నాం కదా, ఈ దినం కూడా అలాగే వాక్యంను ధ్యానించుకొని ప్రార్థించుకొని దేవునితో సమయం గడిపి ఆ తర్వాతనే మన పనులకు వెళ్ళాలి. ఆ విధంగా ప్రతిరోజు చేయడం, దేవునితో సహవాసం చేయడం మనకెంతో ధన్యత. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పైవ వచనము. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఈ మాటలు మరి ప్రభువైన యేసుక్రీస్తు సిలువలో పలుకుతున్నటువంటి మాట. ఈ మాట ఈ మాటలో ఎంత అర్థం దాగుంది. ఇంకా సమాప్తమైపోయింది, సమాప్తమైనది అని చెప్తే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏమనుకున్నారంటే, బహుశా ఆయన లైఫ్ ఎండ్ అయిపోయింది కదా, అందుకని ఆయన సమాప్తమైందని చెప్తున్నాడేమో అనుకుంటున్నాడు. కానీ అక్కడ ఉన్నటువంటి ఆ పదాలకి అర్థం వేరే. ఆయన తన పరుగును తుదముట్టించ, నేను నా పరుగును తుదముట్టించి తిని అని పౌలు ఏ విధంగా చెప్తున్నాడో ఆ విధంగానే ప్రభువైన యేసుక్రీస్తు కూడా చెప్తున్నాడు, నా పరుగును తుదముట్టించాను అని. నిజానికి ప్రభువైన యేసుక్రీస్తు మరణించడం అనేది ఎంత అవమానకరమైనటువంటి రీతిలో జరిగింది. ఆయన హింసించబడ్డాడు, దూషించబడ్డాడు, అవమానించబడ్డాడు, ముఖం మీద ఉమ్మి వేయించుకున్నాడు, మరి భయంకరంగా మరి దెబ్బలు తిన్నాడు. అనేక రకాలుగా ఆయన అవమానం పొందుకొని అనేక రకాలుగా హింసించబడి ఆ ఆ తర్వాత చిట్ట చివరిగా వారు సిలువ మరణానికి ఆయనను సిలువకు అప్పగించడం, సిలువ వేయడం, సిలువలో ఆయన దాదాపు మూడు గంటల సమయము చాలా వేదన భరితంగా గడపడం జరిగింది. ఆ సిలువ వేయబడిన విధానమైనా సరే, మరి ఆ మేకులు కొట్టడం, ఇవన్నీ కూడా చాలా భయంకరమైనటువంటి బాధాకరమైనటువంటి విషయాలు. రక్తం అలా కారిపోతుంది, మరి ఆ ఎండ, అలసట, మరి ఆ నొప్పి, అవన్నీ కూడా భరించడం చాలా కష్టం. అందుకని మరి మనకు అనిపిస్తుంది ఇది ఒక మరి హతసాక్షిలాగా ఆయన మరణించినట్టుగా మనకు కనిపిస్తుంది.
అయితే ఆయన యొక్క ప్ర అందరూ శత్రువులందరూ అనుకున్నారు, ఆ పరిసయ్యులు, ఆ ప్రధాన యాజకులు, వాళ్ళందరూ ఉద్దేశం ఏంటి, ఈయన లేకుండా పోతే ఈయన ఏదో దేశ దేవదూషణ చేస్తున్నాడు, ఈయన తనే దేవుడు అని చెప్పుకుంటున్నాడు, దేవుడు తన తండ్రి అని చెప్పుకుంటున్నాడు, మరి ఇన్ని మిరకల్స్ అన్నీ చేసినప్పటికీ కూడా అతన్ని అంగీకరించడానికి వారికి అస్సలు ఇష్టం లేదు. కాబట్టి ఆయన ఇంకా చనిపోతే ఇంకా మాకు అడ్డుండదు. ఆయన వలన ఆయన చాలా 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 క్లియర్గా వాళ్ళని ఎప్పుడు విమర్శిస్తూ వచ్చేవాడు కదా. వాళ్ళ యొక్క తప్పులు అన్నీ కూడా ఎత్తి చూపేవాడు. అవన్నీ కూడా వాళ్ళకి ఇష్టం లేదు. అలా ఎవరు చేయడం వాళ్ళకు ఇష్టం లేదు కనుక వాళ్ళు ప్రభువు పైన ఇది ఇలా ఇలాంటి నిందలు మోపారు. అయితే ఇదంతా కూడా సాతాను చేత, అపవాది చేత ప్రేరేపించబడిన వారై వాళ్ళు అవన్నీ చేశారు. వాళ్ళు అనుకుంటున్నారు, శత్రువులు అపవాదితో సహా అనుకుంటున్నారు, ఇంకా అయిపోయింది ఈయన కథ, ఇంకా ప్రభువైన యేసు చరిత్ర అయిపోయింది, ఇంకా ఆయన ఇంకా చనిపోతాడు, కాబట్టి మేము విన్ అయ్యాము, మేము విజయం పొందుకున్నాము అని వాళ్ళు సంతోషిస్తున్నారు. కానీ నిజానికి అక్కడ విజయం పొందింది వారు కాదు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు ఆయన ఆయన మరి విజయం పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రభువు తాను విజయం పొందుకున్నానని ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆయన ముందు నుంచి కూడా, మొదటి నుంచి కూడా ఆయన చెప్తూనే ఉన్నాడు తన శిష్యులకి, నేను మరణం పొందవలసి వస్తుంది, నేను నన్ను పట్టుకుంటారు, నన్ను హింసిస్తారు, నన్ను వేధిస్తారు, నేను మరణించవలసి ఉంటుంది, అయితే మీ నేను మూడో దినమున తిరిగి లేస్తాను అని అనేక సాదృశ్యాలు ఆయన చూపించాడు. ఆయన ఏం చెప్తాడంటే, గోధుమ గింజ భూమిలో విత్తబడి అది చనిపోవాలి అంటే ఆ భూమిలో విత్తబడిన విత్తనము ఆ విధంగా పాతి పెట్టబడినప్పుడు అది తన రూపం కోల్పోతుంది, తన యొక్క ఒరిజినల్గా ఉండేటువంటి ఆ ఆ రూపము స్వభావం అంతా కూడా పోగొట్టుకుంటుంది. పోగొట్టుకుని తిరిగి ఒక క్రొత్త రూపాన్ని సంతరించుకొని ఒక నూతనమైన మొక్కగా అది మొలుస్తుంది. అలా మొలిచిన తర్వాత అది ఫలిస్తుంది. అప్పుడు మళ్ళీ తిరిగి ఒక గోధుమ గింజకు అది ప్రొ ప్రొడ్యూస్ చేయడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి అదేవిధంగా నేను కూడా నేను ఒక ఒక విత్త ఒక్క గోధుమ గింజ ఒక్క గోధుమ గింజను మనం నాటితే అనేకమైన గోధుమ గింజలు వస్తాయి. అలాగే నేను కూడా పాతి పెట్టబడాలి. ఆ విధంగా జరిగితేనే ఈ లోకంలో దేవుని యొక్క దేవుని యొక్క పని అత్యంత విజయవంతం అవుతుంది, దేవుని యొక్క పని విస్తారమవుతుంది, మల్టిప్లై అవుతుంది అని ఆయన చెప్పిన చెప్పి ఉన్నాడు ఆల్రెడీ. కనుక శిష్యులైతే అదైతే గ్రహించలే లేదు, వారికి అర్థమే కాలేదు, అపవాదికి కూడా అర్థం కాలేదు. అయితే అపవాది అనుకుంటున్నాడు, ఆ పరిసయ్యులు, శాస్త్రులు, మరి ప్రధాన యాజకుల్లాగా అతడు అనుకుంటున్నాడు, నా నేను యేసయ్యను ఓడించాను, ప్రభువైన యేసు ఓడిపోయాడు, ఇంక ఇది అంతము అని అనుకుంటూ ఉన్నాడు. అయితే మరి ఆ ప్రభువైన యేసుక్రీస్తును సిలువ వేసిన విధానం అంతా కూడా చూస్తే అంతా కూడా దేవుని యొక్క ప్లాన్ ప్రకారమే జరిగింది. ఆయన ఎందుకు ఈ లోకానికి పంపబడ్డాడు? ఆ పంపబడిన విషయం ఎప్పటి నుంచో జగత్తు పునాది వేయబడక మునుపు నుంచే ఆ ప్లాన్ ఉన్నది. అయితే దాని గురించి ప్రవచనం చెప్పబడుతూనే ఉన్నది. ఆయన ఈ లోకానికి రావాలి, ఈయన మనుషులందరి కొరకు మరణించాలి, ఆ విధంగా ఆ బలియాగం అనేది ఒక్కసారే ఉండాలి, ప్రతి మానవునికి కూడా ఒక్కసారే ఉండాలి. ఆ విధంగా ఒక ఏర్పాటును దేవుడు చేస్తూ మరి మొదటి ఆదాము ఏ పాపంనైతే చేసి మొద తాను తన యొక్క సమస్తమైన అధికారాన్ని కోల్పోయి ఏ విధంగా అయితే అపవాదికి ఆ దా ఆ అధికారాన్ని అంతా అప్పగించేశాడు, ధారపోశాడు. మానవులందరూ కూడా ఆ అపవాది చేతులలో ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉన్నారు, భయంకరంగా హింసించబడుతూ ఉన్నారు, భయంకరంగా అనేకమైన ఊరులలోకి ఉచ్చులలోకి లాగబడుతూ ఉన్నారు. ఇప్పటికీ కూడా అనేక మంది అలా ఉన్నారు. అయితే ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారందరికీ కూడా నిత్యజీవం కలగడం కోసమే ఆయన ఈ ఈ విధంగా శిలువ మీద మరణించవలసి వచ్చింది. అంతేకాదు, ఆయన మన అతిక్రమ క్రియలన్నిటిని బట్టి గాయపరచబడ్డాడు. మన అతిక్రమ క్రియలన్నిటిని బట్టి ఆయన భయంకరంగా హింసించబడ్డాడు. మరి ఆయన పొందిన దెబ్బల చేతనే మనకు స్వస్థత కలుగుచున్నది అని యెషయా గ్రంథంలో ప్రవక్త యెషయా ద్వారా ప్రవచించబడింది. ఈ విధంగా ప్రతి ఒక్క విషయం కూడా ఆయన చుట్టూ, అంటే ఈ శిలువ మరణము చుట్టూ జరిగినటువంటి అనేకమైన సంఘటనలు ప్రతిదీ కూడా మరి వాక్యంలో ప్రకటించబడింది, వాక్యంలో ప్రవచించబడింది. ముందుగానే ఆయన బట్టలు మరి తీసివేస్తారు, వాటి కొరకు ఆయన ఆయన యొక్క నిలువుటంగి కొరకు చీట్లు వేస్తారు, చీట్లు వేస్తారు అని చెప్పినట్లుగానే మరి అక్కడ ఉన్నటువంటి సైనికులు ఆ వస్త్రం కొరకు చీట్లు వేయడం జరిగింది. మరి ఆయన దప్పికొంటాడు అన్న మాట, సిలువలో ఆయన దప్పికొంటాడు అన్నటువంటి మాట కూడా ప్రవచనాత్మకంగా చెప్పబడింది. సమస్తము కూడా మరి సమస్తము కూడా మరి ఆ విధంగా వాక్యంలో చెప్పబడింది. ఆయన వేదనతో సిలువ మీద బాధపడుతూ ఉన్నప్పుడు వారు ఏం చేశారంటే, అక్కడున్నటువంటి సైనికులు చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి.
అంటే అది కూడా, అంటే అది తీసుకోవడం కూడా లేఖనాలలో రాయబడి ఉంది. అంటే ఎంత ఆశ్చర్యం కదా, ప్రతిదీ కూడా లేఖనంలో రాయబడి ఉంది. అరవై తొమ్మిదవ కీర్తనలో ఇరవై ఒకటవ వచనంలో రాయబడింది, వారు చేదును నాకు ఆహారంగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి అని రాయబడింది. అంటే అంత గొప్పగా ప్రతి విషయం కూడా ప్రతిదీ. అందుకే ప్రభు అంటాడు, లేఖనములు నెరవేరినట్లు ఆయన ఈ మాట చెప్పాడు. ముఖ్యంగా యోహాను సువార్తలో మనం ఇది గమనిస్తాం. ప్రతిదీ కూడా ఆయన చెప్పినప్పుడు ఆయన రాసినటువంటి ప్రతిదీ కూడా లేఖనం నెరవేరినట్లు అని. మరి ఇరవై నాలుగో వచనంలో దానిని చింపక అది ఎవనికి వచ్చునో అని దాని కొరకు చీట్లు వేయదమని ఒకరితోనొకరు చెప్పుకొనిరి. వారు నా వస్త్రములను తమలో పంచుకొని నా అంగీ కోసం చీట్లు వేసిరి అను లేఖనం నెరవేరినట్లు ఇది జరిగెను అని రాయబడింది. ఆ విధంగా ప్రతిదీ కూడా లేఖనం నెరవేరినట్లుగా చెప్పబడినట్లుగా మరి ఈ యొక్క కీర్తన సారీ సువార్థికుడు రాస్తున్నాడు, యోహాను సువార్థికుడు, యోహాను భక్తుడు. మరి ప్రభు అయిన యేసు మరణించినప్పుడు ఆయన గురించినటువంటి ప్రవచనాలు అంటే ఏవేవైతే ఆయన చెప్పాడో అవన్నీ కూడా నెరవేర్చబడ్డాయి. మరి కీర్తనల గ్రంథము ముప్పై నాలుగు ఇరవై వచనంలో ఏమని రాయబడిందంటే, ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒకటి అయినను విరిగిపోదు అని రాయబడింది. అవును, ఆయన యొక్క ఎముకలు కాపాడబడ్డాయి. ఎందుకంటే ఆయన త్వరగా చనిపోయాడు. ఒకవేళ మరి సాయంత్రము శుక్రవారం శుక్రవారం సాయంత్రం అంటే ఆ తర్వాత శనివారం వస్తుంది సబ్బాతు దినం. సబ్బాతు దినం ఆరు గంటలకు స్టార్ట్ అవుతుంది. అప్పటికి ఆయన గనక ఇంకా అక్కడ సిలువ మీద ఉన్నట్లయితే ఏమవుతుందంటే సబ్బాతు దినంన ఎవరు కూడా సిలువలో ఉండకూడదు, సిలువ పైన. కనుక వారు ఏం చేసేవాళ్ళు, ఆ సైనికుల యొక్క శిక్షా విధానం ఎలాంటిదంటే కాళ్ళు విరగ మోకాళ్ళు విరగగొట్టేవాళ్ళు. ఆ విధంగా మోకాళ్ళు అంటే ఇట్లా నరికేసేవారు అనమాట. ఆ నరికినప్పుడు రక్తస్రావం అయ్యి వారు అక్కడే దాని సిలువ పైన చనిపోతారు. అలాంటి శిక్ష ఉన్నది. అయితే మరి దేవుడు ఆయన యొక్క ఒక్క ఎముక కూడా విరవబడదు అని రాయబడినటువంటి లేఖనం నెరవేరునట్లుగా ఆయన ముందుగానే మరణించడం జరిగింది. సిలువపై నుంచి దించేసి వాళ్ళు కంప్లీట్గా ఆయనను అంత ప్రిపేర్ చేసి సమాధిలో పెట్టే వరకు కూడా సబ్బాతు దినము మొదలు కాలేదు. ఆ విధంగా మరి దేవుడు ఏర్పాటు చేశాడు. సిలువలో జరిగినటువంటి ప్రతి కార్యం కూడా తండ్రి అయినటువంటి దేవుడు ఏర్పాటు చేసి ప్ర ప్రణాళిక చొప్పున జరి జరిగించినటువంటిదే.
మరి ఇదంతా కూడా ఎందుకంటే మానవ జాతిని విమోచించడానికి, నిన్ను నన్ను విమోచించడానికి, నీకు నాకు రక్షణ కలగజేయడానికి, నీకు నాకు తండ్రి అయిన దేవుని యొద్దకు మార్గము సరళం చేయడానికి, మనకు డైరెక్ట్గా యాక్సెస్ లభించడానికి ఇదంతా కూడా ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. మరి మనము ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరిస్తామో ఆ దినం నుంచి కూడా మనము దేవునితో సమాధానం కలిగిన వారమై ఉంటాము. అందుకే మరి అపొస్తలుడైన పౌలు కూడా అదే మాట చెప్తున్నారు కదా. రోమీయులకు రాసిన పత్రికలో అపొస్తలుడైన పౌలు ఏం చెప్తారంటే, కాబట్టి విశ్వాస మూలంన మనం నీతిమంతులంగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉందాము అని చెప్తూ ఉన్నాడు. అంటే ఎప్పుడైతే మనం ఆయనను అంగీకరిస్తామో, విశ్వసిస్తామో మనకు దేవుని దేవునితో సమాధానం అనేది కలుగుతుంది. దేవుని యొక్క కృపకు మనం పాత్రులమయ్యాము. ఈ కృపలో మనము ప్రవేశం గలవారమైనట్లయితే అందులో నిలిచి ఉండాలి. అలా నిలిచి ఉంటే మనకు దేవుని మహిమను గురించిన నిరీక్షణ మనకు కలుగుతుంది. ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. కాబట్టి మనము దేవుని యందు విశ్వాసంలో ఎంతో ధైర్యంగా జీవించగలుగుతాము. మరి దేవుడు ఏ ఏ స్థితిలో ఏ ఏ స్థితిలో మనల్ని మనం ఉండగా ఆయన మరణించాడు అంటే, మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలంన భక్తిహీనులమైన మనలాంటి వాళ్ళందరి కోసం చనిపోయాడు. నీతిమంతుని సై కొరకు సైతం ఎవరు చనిపోరు, కానీ మరి దేవుడైతే మన ఎడల తన ప్రేమను చూపిస్తున్నాడు. మనం ఇంకా పాపులమై ఉండగానే ఆయన మన కొరకు చనిపోయాడు. కాబట్టి మనము ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులంగా తీర్చబడి మరింత నిశ్చయంగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము. ఏలైనగా మరణము ఏలైనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయంగా రక్షింపబడదుము. ఆ దినము ఆయన చనిపోయాడు, ఆ తర్వాత పునరుత్థానుడయ్యాడు. మరి ఆయన తిరిగి జీవించటం వలననే మనమంతా కూడా రక్షించ రక్షించబడుతూ ఉన్నాము. ఈ రక్షణ అంతా కూడా మనకు ఉచితంగా లభించినదే. దేవుడు తన యొక్క ఉచితమైన కృపచేతనే మనకు ఈ రక్షణను అనుగ్రహించాడు. మనము విశ్వాస మూలంగా మనము ఈ రక్షణను పొందుకుంటూ ఉన్నాము. మనం ఎప్పుడైతే మన హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకుంటామో మనము ఆయనను అంగీకరించిన వారమవుతాం. మరి ఆయనను సొ సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే మనం రక్షించబడతాము, నిత్య జీవమునకు పాత్రులమవుతాం. ఇంత గొప్ప ప్లాను ఇందులో ఉంది. అందరూ చాలామంది అంటూ ఉంటారు కదా, ముఖ్యంగా మరి మతోన్మాదులు అంటూ ఉంటారు, మూడు మేకులు పీక్కోలేని వాడు ఆయన ఎలా దేవుడు అవుతాడు అని. కానీ వాళ్ళకు అర్థం కాదు, ఆ మూడు మేకులు పీక్కొని ఆయన కిందికి రావడానికి ఆయనకేం పెద్ద కష్టం కాదు, ఆయనకు సమస్య కూడా కాదు. ఎందుకంటే ఆయన ఏదేను వనంలో ఒలివ తోటలో ఆయన చెప్తాడు కదా, మరి ఆ పేతురు ఒకరిని కొట్టినప్పుడు, నరికి చెవి నరికినప్పుడు ప్రభువు చెప్తాడు, నువ్వెందుకు అలా తొందరపడ్డావు? నేను కావాలని ఇప్పుడు అడిగితే దేవుడు నా కొరకు తన ఆ సైన్యములను పంపించడా, దూతలను పంపించడా? నువ్వెందుకు అలా తొందరపడుతున్నావు అని, కత్తి పట్టుకున్నవాడు కత్తి చేతనే నాశనం అయిపోతాడు అని అవన్నీ చెప్పాడు కదా. అంటే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. అయితే ఆయన ప్రణాళిక చొప్పున ప్రతిదీ కూడా జరుగుతూ ఉంటుంది. మన జీవితాలలో కూడా అంతే. దేవుణ్ణి మనం అంగీకరించి విశ్వాసులంగా ఉన్నా కూడా మనకెందుకు ఇన్ని కష్టాలు, మనకెందుకు ఈ సమస్యలు, నాకెందుకు ఈ అనారోగ్యము, నాకెందుకు ఈ బాధలు అని మనం అనుకోవచ్చు. కానీ ప్రతి దానికి కూడా ఒక ఒక వివరణ ఉంటుంది, ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది. ప్రతిదానికి కూడా దేవుడు తన చిత్తానుసారంగా మన కొరకు ఏదైనా మరి అనుమతించబడి ఉండొచ్చు. కాబట్టి మనకు తెలియదు. దేవుని సన్నిధిలో మనం ప్రార్థించాలి. ప్రతి ఒక్కరి జీవితంలో ఏవో సమస్యలు ఉండనే ఉంటూ ఉంటాయి. అయితే మనము వాటన్నిటిని బట్టి దేవుని సన్నిధానంలో మనము మోకాళ్ళని ప్రార్థించి వేడుకోవాలి. మన మా పరిస్థితులు ఏంటి ప్రభువా, ఇది ఎందుకు ఇలాగా అయితే నాకు తెలియదు, నేను నీ పైన ఆధారపడుతున్నాను, దయచేసి నన్ను నడిపించు, దయచేసి నాకు దారి చూపు, దయచేసి నన్ను సరైనటువంటి మార్గంలో నడిపించు, నేను అవిశ్వాసంలో పడిపోకుండా అపనమ్మకంలో పడిపోకుండా నన్ను కాపాడు తండ్రి అని దేవునికి మనల్ని మనం అప్పగించుకుందాం. ఆయన మనల్ని ఎంతగానో లేవనెత్తేవాడు. మనం అపనమ్మకంలో పడుతూ ఉంటాం చాలాసార్లు, ఒక్కొక్కసారి పడిపోతూ ఉంటాం. అయితే దేవుడు మనల్ని లేవనెత్తేవాడు, దేవుడు మనకు సహాయం చేసేవాడు, దేవుడు మనల్ని తప్పకుండా సరైనటువంటి రీతిలో నడిపించి మనకున్న కష్టం నుంచి మనల్ని బయటికి తీసుకొస్తాడు. అంతేకాదు, మన కష్ట సమయంలో మనకున్నటువంటి ఆ సమస్యల నుంచి విడుదల కొరకు మనం ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు మనకు ఆదరణతో తన యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు. ఒక్కొక్కసారి ముఖదర్శనం ఇవ్వచ్చు, లేకపోతే మరొకసారి ఏదో ఒక రకంగా ఆయన మనకు తన యొక్క చిత్తాన్ని తెలియజేస్తాడు. కాబట్టి మనము దేవుని పైన విశ్వాసం ఉంచుదాం, దేవుని పైననే ఆధారపడదాం. ఇంత గొప్ప ప్రణాళికతో దేవుడు మన కొరకు ఇంత రక్ష గొప్ప రక్షణ కార్యాన్ని చేసినప్పుడు ఈ రక్షణను మనం నిర్లక్ష్యం చేయవద్దు. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినము. ఎవరైతే ఇంకా దేవుణ్ణి అంగీకరించలేదో, ప్రభువైన యేసుక్రీస్తుని ఇంకా అంగీకరించిన వారు ఎవరైనా ఉన్నట్లయితే, అనేకమైన అనుమానాలు కలిగి ఉన్నట్లయితే, ఇది నమ్మకానికి సంబంధించిన విషయం. నమ్మండి, విశ్వసించండి, దేవుని దగ్గరకు రండి. నిత్యజీవం కావాలనుకుంటే, నిత్యజీవం పొందాలనుకుంటే, రక్షణ పొందుకోవాలనుకుంటే తప్పకుండా దేవుని సన్నిధికి రండి. ఆయన మీకు తప్పకుండా రక్షణ ఇచ్చి మీకు నిత్యజీవం ఇస్తాడు. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, నీకే వందనములు స్తోత్రములు నాయన. తండ్రి నాయన, ఈ ఉదయకాలం నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు మాకిచ్చిన కృపను బట్టి నీకు వందనములు. దేవా ప్రభా, మేము అల్పులము అయోగ్యులము తండ్రి, అయినప్పటికీ మమ్మల్ని ఎంతగానో ప్రేమించి అనుదినము మాకు నీ పట్ల నూతన వాత్సల్యము కలిగించుకుంటూ తండ్రి ఎంతో గొప్పగా మమ్మలను చూసుకుంటున్నారు. దేవా, ఒక చిన్న బిడ్డను చూసుకుంటున్నట్లుగా ప్రభా మీరు మా మా ఎడల అన్ని విషయాలలో మరి శ్రద్ధ చూపిస్తున్నారు. అందుని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. దేవా ప్రభా, మా జీవితంలోని ప్రతి పరిస్థితిని నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. ఆ విధంగా మేము అప్పగించుకుంటే మీరు మమ్మల్ని ఎంతో చక్కగా నడిపిస్తారు. ఆ ధైర్యము మాకు దయచేసి కలిగించండి. ఆ గొప్ప కృపను మాకు దయచేయండి. మా తండ్రి, నీకు సమస్తము సాధ్యమే అన్న విషయం మేము ఎరిగి మాకున్న సమస్యలు చాలా చిన్నవని తండ్రి నీవు అన్నిటికంటే గొప్పవాడవు, సర్వోన్నతుడవు, సర్వశక్తిమంతుడవు, మహా ఔన్నత్యం కలిగినటువంటి వాడవు తండ్రి. మా సమస్యలు ఏవి కూడా నీ ఎదుట మరి చాలా చిన్నవి తండ్రి. ఆ విధంగా మేము నీకైతే సమస్తం సాధ్యము అన్న విషయాన్ని జ్ఞాపకం ఉంచుకొని మా పరిస్థితులన్నిటి కూడా నీ చేతుల్లో పెట్టి మేము నిశ్చింతగా ఉండగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. దేవా, ఈ ఉదయకాలంలో మా ప్రార్థనలు మీరు అంగీకరించండి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. అవును తండ్రి దేవా, మరి మా జీవితాలలో నీవిచ్చిన ఆ రక్షణను మేము ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం ఉంచుకొని కృతజ్ఞతతో నీకు స్తుతులు చెల్లిస్తూ ప్రభా మేము ఇతరులను నీ వైపునకు నడిపించే రీతిగా మా జీవితాలు ఉండనీయమని ప్రార్థిస్తున్నాము. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తము నిన్ను బయలుపరచాలి. అవును ప్రభా, మా యొక్క జీవితంలో నీవు చేసిన గొప్ప కార్యములు మేము ఇతరులకు చెప్పడం వల్ల ఇతరులను మేము ప్రేమిస్తూ సరైనటువంటి రీతిలో వాళ్ళను మరి వాళ్లకు సహాయపడుతూ మరి నీకు నీకు ఇష్టమైనటువంటి జీవితం జీవించడం ద్వారా మేము నిన్ను మహిమపరిచేలాగా మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ఈ దినం తండ్రి మా పనులలో మేము వెళ్తుండగా మీరు మాకు తోడుగా ఉండండి తండ్రి. మంచి జ్ఞానం అనుగ్రహించండి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం నీ చేతులకు అప్పగించుకొని మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి తండ్రి. మా యొక్క ప్రయాణములలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. విద్యార్థులను దీవించండి తండ్రి. వారికి మీరు ఇచ్చిన ఉత్తీర్ణతను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారు చక్కగా ప్రిపేర్ అయ్యి చక్కగా చదువుకొని ముందు ముందు చాలా మంచి ఉన్నత స్థితికి రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఇదే ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి విజయం అనుగ్రహించండి. మా ప్రభా, నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి. ఎంతోమంది ప్రభా మరి కృంగుదలకు గురవుతుండగా వాళ్ళను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రభా తండ్రి, మరి వివాహ ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్కరికి సఫలత అనుగ్రహించండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న వారిని దర్శించండి ప్రభా. వాళ్ళని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి ఉన్న ప్రతి బలహీనతను కూడా తొలగించమని నాయన నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. ఏ ఒక్కరు కూడా నాయన విడిపోయే పరిస్థితి లేకుండా అందరూ కూడా సంతోషంగా సమాధానంగా జీవించగలిగే కృపను దయచేయమని వేడుకొంచున్నాము. గర్భిణీ స్త్రీని ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి, ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దేవా ప్రభా, మరి త్వరలోనే మరి డ్యూ ఉన్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఎంతో భయంకరమైన వేదనలతో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు బాగు చేయండి. దేవా ప్రభా, మరి హార్ట్ ప్రాబ్లంలు తండ్రి, ఇంకా కిడ్నీ Problems, ఇంకా వేరే ఇతర Problems ఏ ఉన్నా కానీ నాయన వాటన్నిటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనేక మంది క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్నారు, వాళ్ళందరినీ స్వస్థపరచండి. దేవా ప్రభా, మరి ముఖ్యంగా మీ యొక్క కృపను ప్రతి ఒక్కరిపైన కుమ్మరించి మరి సర్జరీలో కూడా వెళ్తున్నటువంటి వారికి తగిన శక్తిని బలం అనుగ్రహించి మరి సేఫ్గా మరి దాంట్లోంచి బయటకు వచ్చినట్లుగా కృప చూపించి నాయన త్వరగా కోలుకోవడానికి కూడా కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి అన్ని విషయాలలో తండ్రి మేము నీ పైననే ఆధారపడినట్లుగా మాకు కృప చూపించండి. ఎంతోమంది ప్రభా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు, అప్పుల సమస్యలో ఉంటున్నారు నాయన ప్రభా. మరి కుటుంబాలను పోషించుకోలేని స్థితిలో ఉంటుండగా అలాంటి వాళ్ళను కూడా మీరు లేవనెత్తి వారికి తగిన సహాయం చేసి వారి వారికి అనేకమైన మార్గములను చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఇంకా మరి కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దయ ఉంచి క్షమించండి తండ్రి. ప్రభానైనా వారి ఏ సం ఏ పరిస్థితులలో అలా చిక్కుకున్నారో మాకు తెలియదు, కానీ మీరైతే మా తరఫున వ్యాజ్యమాడే దేవుడు అంటున్నారు ప్రభా. విశ్వాసుల తరఫున మీరే వ్యాజ్యమాడే దేవుడు తండ్రి. ప్రభా, మీరు కనికరించి వారికి అందరికీ కూడా విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రతి సమస్యల నుంచి కూడా విడుదల అనుగ్రహించమని వేడుకొంచున్నాము దేవా. మరి మా దేశకాల పరిస్థితులు మీ సన్నిధిలో ఉన్నాయి దేవా, మీరు చూస్తున్నారు ఎంత భయంకరమైన పరిస్థితుల్లో మేమున్నాం తండ్రి. క్రైస్తవులపై జరుగుతున్న దాడులు అనేకములు తండ్రి, అన్యాయంగా అక్రమంగా ప్రభానైనా మరి తీర్పులు వారే తీరుస్తున్నారు మా తండ్రి. అయితే మీరు తీర్చే తీర్పు ఎంతో భయంకరమైనది, మీ యొక్క తీర్పు ఉన్నతమైనది, న్యాయమైనది. ఆ తీర్పు కొరకే మేము ఎదురు చూస్తున్నాం నాయన, సహాయం చేయండి మా ప్రభా తండ్రి. మా జీవితాలలో తండ్రి, మా ప్రయాణాలలో, మా ప్రతి పరిస్థితిలో కూడా మేము నీ పైన ఆధారపడుతూ నిన్ను అంగి అడుగుతున్నాము. దయ ఉంచి కనికరించి మమ్మల్ని అందరినీ కూడా ప్రతి పరిస్థితిలో నుంచి కూడా, మాకున్న ప్రతి సమస్యలలో నుంచి తండ్రి, మరి మాకున్నటువంటి అవమానాలు, నిందలు ఏవైతే మేము ఫేస్ చేస్తున్నామో వాటన్నిటిలో నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
మా తండ్రి దేవా, మరి మా దేశంలో ఉన్నటువంటి ఈ పరిస్థితులన్నింటినీ బాగు చేయండి దేవా. మరి కంప్లీట్గా నీ యందు భయభక్తులు కలిగి ఉండేటట్టుగా ప్రతి ఒక్కరిని మార్చండి తండ్రి. నీతి నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా, ఎంతమందినైనా అధికారులు ఉన్నారు, పరిపాలకులు ఉన్నారు, మరి ఉద్యోగులు ఉన్నారు, అందరూ నీతిగా ఉండడానికి మీరు కృప చూపించమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, కృపతో మీ యొక్క సహాయం కొరకు ఎదురు చూస్తున్నాము. ప్రపంచమంతటా శాంతిని సమాధానం అనుగ్రహించండి దేవా. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరంలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. మా దేవా ప్రభా, మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, మరి జరుగుతున్న ఈ పరి ప్రతి పరిస్థితిలో మీరు ఉండమని వేడుకొంచున్నాం. ముఖ్యంగా కాశ్మీర్లో జరిగినటువంటి ఆ ఉగ్రదాడి దాంట్లో నైనా ఎంతమందినైనా ప్రాణాలు కోల్పోయారు ప్రభా. భయాందోళనకు గురై తండ్రి మరి ఎంతో షాక్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి ప్రభా. మరి తండ్రి, ఆ కోల్పోయినటువంటి ఆ పరిస్థితిలో ఎంత దుఃఖంలో ఉన్నారు, వేదనలో ఉన్నారు తండ్రి, వాళ్ళని మీరు ఆదరించండి, ఓదార్చండి దేవా ప్రభా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ప్రభుత్వం చక్కగా త్వర త్వరగా నిర్ణయాలు తీసుకొని ఆ విషయంలో ఏదైనా చేయడానికి కృప చూపించండి మా ప్రభా. ఏది న్యాయమో ఏది అన్యాయమో నీకు తెలుసు ప్రభా. సమస్తం ఎరిగిన దేవా ప్రభా, మీరు సరైనటువంటి రీతిలో మా జీ మా దేశం పట్ల స్పందించండి దేవా. మా దేశంలో నీ చేతులకు అప్పగించుకుంటున్నాము దేవా. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరిని నీ చేతికి అప్పగిస్తున్నాము. అవును తండ్రి, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మీరు లోకానికి వచ్చారు. భయంకరమైన నాశనంలోనికి నడుస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా సరిచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నిన్ను అంగీకరించిన ప్రతి ఒక్కరిని నిన్ను తెలుసుకునేలాగున కృప చూపించండి. మనోనేత్రాలను తెరవండి నాయన, హృదయ నేత్రాలను తెరవండి తండ్రి. ప్రతి ఒక్కరిని నీ బిడ్డలుగా మారుటకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా, మరి ఈ దినము బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, మా ప్రార్థనలు కోరే ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఎవరెవరికి ఏమేమి అవసరం ఉందో అవన్నీ తీర్చండి దేవా ప్రభా. మరి మా నీ యొక్క సన్నిధిలో ఉన్న మా అందరినీ కూడా ఒక్కొక్కలను పేరు పేరున ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.